కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వశిష్ట గోదావరిలో భక్తులు పెద్ద ఎత్తున పుణ్యస్నానాలు చేశారు. పట్టణంలోని అమరేశ్వర వలందర్ రేవుల్లో స్నానం ఆచరించి గట్లపై పూజలు చేసి గోదావరిలో కార్తీక దీపం విడిచిపెట్టారు. ఇటు తెల్లవారుజాము శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పలువురు పరమశివుణ్ణి దర్శించుకుని అభిషేకాలు చేయించుకున్నారు.
ఆయన నాలుగింటికి దిగుతాడు. 2 వందలు తీసుకుంటాడు ఫ్యామిలీకి వచ్చి. డైరెక్ట్ తీసుకుంటాం లోపలికి కళ్యాణం చేసి.
పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమేదం దక్షావాగే వహంతం నాగం పాశకం చ కంఠామణం రాంశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికం పార్వతీశం నమామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మరి ఒక్క రోజు కార్తీక బహుళ ద్వాదశి త్రయోదశి వైపుతున్న పర్వదినోత్సవ కాలం. ద్వాదశి త్రయోదశి ఎప్పుడైతే కలిసి వస్తాయో ఆ దినం చాలా పర్వదినం శాస్త్రం చెప్పబడుతుంది. అది మరి ఈ యొక్క సోమవారం కార్తీక సోమవారం రావడం అనేది ఎంతో పర్వదినోత్సవ కాలంగా మనం భావించి ఈ యొక్క స్వామివారికి ఈరోజు అభిషేకాలను నిర్వహించాలి. మరి ఈ రోజు ఉదయాన్నే లేచి యొక్క గోదావరి నదిలో నదీ స్నానం చేయడం వల్ల ఎంతో ఫలితం లభిస్తుంది. ఈ యొక్క గోదావరి నాసిక్ త్రయంబకంలో పుట్టి ఎన్నో రాష్ట్రాలను దాటుకుంటూ ఈ యొక్క నర్సాపురం అనే గ్రామంలో ద్వారా ప్రవహిస్తూ ఈ యొక్క సముద్రంలో కలుస్తుంది. ఎక్కడైతే నదీ సముద్రం కలుస్తాయో దాన్ని మహాసంగమంగా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క మహాసంగమంలో స్నానం చేయడం వల్ల ఎటువంటి అనారోగ్య బాధలు ఉన్నా కూడా అన్ని కూడా తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఆరోగ్యం రాసిన యొక్క గోదావరి మాత. అలాగే ఈ యొక్క రోజు లేచి ఉదయాన్నే స్నానం ఆచరించి స్వామివారికి ఎవరైతే పంచదారతో అభిషేకం చేస్తారో వారందరికీ కూడా సంపూర్ణ ఆయు ఆరోగ్యం కూడా లభిస్తుందని కూడా స్వామివారు సెలవడం జరిగింది. మరి ఇటువంటి ఎవరైతే అనారోగ్య వాళ్ళతో బాధపడుతూ ఉన్నారో వారందరూ కూడా శివాలయాలకు వెళ్ళి ఈ యొక్క స్వామివారికి పంచదారతో అభిషేకం చేయడం చాలా శ్రేష్టకరం. అలాగే ఈ యొక్క రోజు 365 ఒత్తి వెలిగించడం కూడా చాలా శ్రేష్టకరం. ఈ యొక్క ఒత్తి ఎందుకు వెలిగించాలయ్యా అంటే మనం ఎప్పుడు కూడా నిత్యం కూడా ఈ గృహంలో దీపారాధన చేస్తూ ఉండాలి. మరి కొంతమంది కుదరకపోవచ్చు, కుదరకపోవచ్చు. అటువంటి వారు ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ యొక్క రోజు 365 వెలిగించడం వల్ల వారి ఇంట్లో సంవత్సరం మొత్తం వెలిగిస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఈ యొక్క రోజు వెలిగిస్తే అంత ఫలితం లభిస్తుందని స్వామివారు చెప్పడం జరిగింది. మరి యొక్క నియమాలన్నీ పాటించి ఆ 365 వెలిగించి స్వామివారికి అభిషేకాలు పంచదార అభిషేకం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్య బాధ నివృత్తి, సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం లభిస్తుందని స్వామివారు సెలవిచ్చారు. శ్రీ మహాగణాధిపతి నమః.